దేవనామన స్తోత్రంలో కీర్తనలో ఆరో అధ్యాయం చేదుకుందామండి యహోవా నీ కోపం చేత నన్ను గద్దెంపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచేయము నా ప్రాణము బహుగా అ అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఎందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షింపు మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసి ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడిచిచూ నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి యహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయువారలారా మీరందరూ నా యొద్ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు ఎహోవా నా ప్రార్థనను అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనకకు వెల్లుదురు దేవుడి వాక్యమును దీవించునుగాక ఆమె